Hi friends, welcome to our channel. ఈరోజు సండే స్పెషల్ మంచూరియా చేశానండి. మంచూరియా చాలా బాగా కుదిరింది, చాలా టేస్ట్ బాగుంది. మంచూరియాని ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉండరు కదా. ముందుగా నేనేం చేశానంటే మంచూరియాకి క్యాబేజీ సన్నగా తరిగి పెట్టుకున్నాను. ఒక హాఫ్ పావు కేజీ తీసుకున్నాను క్యాబేజీ. మాకు ఒకటేసారి పెద్ద ఉండలాగా తెచ్చారు, దానిలో సగం తీసుకున్నాను. క్యాబేజీని చాలా సన్నగా తరిగాను. దీనిలో కొద్దిగా ఉప్పు వేసి పెట్టుకున్నాను. మన రుచికి తగ్గ ఉప్పు వేసాను. కొద్దిగా ఉప్పు వేసి పెట్టుకుంటే కొద్దిగా నీళ్ళు వచ్చేస్తాయి క్యాబేజీలో. ఆ తర్వాత నేను ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ వేసాను. మనం ఇంకా ఈ క్యాబేజీని కలిపేటప్పుడు ఇంకా మనం నీళ్ళు పోయక్కర్లేదు, ఈ క్యాబేజీలోనే నీళ్ళు వచ్చేస్తాయి. మనం ఆల్రెడీ ఉప్పేసి ఉంచుకున్నాం కదా, కాసేపు నీళ్ళు బాగా వచ్చేసినాయి. మనం ఇంకా నీళ్ళు పోయాల్సిన అవసరం లేదు. అలా పిండి వేసేసుకున్నాను. తర్వాత నేను కారం వేసుకున్నాను. తర్వాత చాట్ మసాలా వేసుకున్నాను. నేను గరం మసాలా వేసుకోవచ్చులే, కానీ నా దగ్గర గరం మసాలా అవైలబుల్గా లేదు, అందువల్ల నేను చాట్ మసాలా వేసుకున్నాను. నేను ఎక్కువ గరం మసాలా అవి వాడను. ఇలా కూడా వేసుకోవచ్చు అని బాగుంది. ఇలా వీటి మిశ్రమాన్ని మొత్తాన్ని చేతితోటి చక్కగా కలిసేలాగా కలుపుకోవాలి. చూడండి నేను ఎలా కలుపుతున్నాను, అలా కలుపుకోవాలి. ఆల్రెడీ దానిలోనే నీళ్ళు ఉన్నాయి కదా, నీళ్ళు వచ్చేస్తాయి. ఈలోగా నేను టమాటా సాస్ కోసం టమాటాని 2 టమాటాలని పెద్ద టమాటాలని ముక్కలుగా తరిగి కాసేపు వేడి చేసుకున్నాను. మళ్ళీ చిల్లీ సాస్ కోసం కొద్దిగా నీళ్ళు వేసుకొని పచ్చిమిరపకాయలు కూడా వేయించుకుంటున్నాను నీళ్ళలో. దీనిలోనే నేను 2 లవంగాలు కూడా వేసుకున్నాను. ఈలోగా నేను ఉల్లిపాయలు సన్న ముక్కలు తరుకున్నాను. ఒకే ఒక్క వెల్లుల్లిపాయని సన్నగా పీసెస్గా తరుక్కున్నాను. మా ఇంట్లో ఎక్కువ వెల్లుల్లిపాయ తినము. ఈ ఇట్లా కలుపుకున్న క్యాబేజీని అంతా ఇలా ఉండలు చేసి పెట్టుకున్నాను. కాసేపు గాలికి ఆ ఫ్యాన్ కింద పెట్టుకున్నాను. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కూడా బాగుంటుందట. నేనైతే ఇట్లా పెట్టుకున్నాను. ఒక బాణలి పెట్టుకున్నాను. దానిలో నూనె వేడి పోసుకొని వేడి చేసుకుంటున్నాను. మనకు ఆ ఉండ మునిగేలాగా నూనె వేసుకోవాలి. అదండి, నూనె కాగిందో లేదో చూసుకుంటున్నాను. నూనె కాగింది. ఇప్పుడు ఇందాక నేను బాల్స్ లాగా చేసుకున్నాను కదా క్యాబేజీని, ఆ బాల్స్ని ఈ నూనెలో వేసుకొని వేయించుకుంటున్నాను.
మనము నూనెలో వేయగానే ఒకేసారి గరిటె పెట్టి తిప్పకూడదు. కొద్దిగా సేపు వేగిన తర్వాత మనం వెనక్కి తిప్పుకోవాలి. అదిగోండి, నేను అలా వేసుకుంటున్నాను, ఆయిల్లో వేసుకుంటున్నాను క్యాబేజీ ఉండల్ని.
రిమోట్ తీసుకెళ్ళావా?
ఇదిగోండి వేగుతున్నాయి. ఇప్పుడు నేను గరిటె పెట్టి తిప్పుకుంటున్నాను. అవి వేగుతున్నాయి కదా, ఒక సైడ్ వేగినాయి చూడండి. ఇట్లా గరిటె పెట్టి తిప్పుకున్నాను. చాలా చక్కగా ఎర్రగా వేగినాయి కదా. అలా వేయించుకొని పక్కన పెట్టుకున్నాను. ఇవి వేగిన తర్వాత మళ్ళీ ఇంకొద్దిగా వేసి ఇంకా కొన్ని ఉన్నాయి కదా రిమైనింగ్ మిగిలినవి కూడా వేసుకొని వేయించుకున్నాను. ఇలా అలా తీసుకుని ఒక గిన్నెలో పక్కన పెట్టేసి ఉంచుకోవాలి. ఈ తర్వాత ఇంకొక బాణలు తీసుకొని ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఒక ఎండుమిరపకాయ వేసుకున్నాను. అవి వేగుతున్నాయి. సన్నగా ముక్కలు తరిగి పెట్టుకున్న వెల్లుల్లి వేసుకున్నాను. అవి కూడా వేగుతున్నాయి కదా. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకోవాలి. తరిగి పెట్టుకున్నాం కదా ఇందాక, ఉల్లిపాయలు వేసుకోవాలి. అవి కొద్దిగా కలర్ మారే వరకు వేయించుకోవాలి. కలర్ మారకుండా వేసేసామనుకోండి వెల్లుల్లిపాయ పచ్చి వాసన వస్తుంటుంది. అందుకని ఎర్రగా వేయించుకుంటున్నాను. నేను వెల్లుల్లిపాయ వేస్తున్నాను, మా ఇంట్లో ఎవరికి తెలియదు, వాళ్ళకి తెలియకుండా సన్నగా ముక్కలు తరిగి వేస్తున్నాను. ఇప్పుడు వేగినాయి కదా, ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు కూడా ఎర్రగా వేయించుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకొని వేయించుకున్నాను నేను. తర్వాత ఇందాక మనం టమాటా చూపించాను కదా, సాస్ చేసుకున్నాను, మిక్సీ పట్టేసుకున్నాను. ఈ ఉల్లిపాయలు వేగిన తర్వాత ఈ టమాటా సూప్ కూడా దీనిలో, సాస్ కూడా దీనిలో వేసాను. అది కూడా వేయించుకోవాలి. ఆయిల్ బయటకు కనబడే వరకు వేయించుకోవాలి.
అందుకోండి, అలా వేయించుకున్నాను. ఇప్పుడు చిల్లీ సాస్ కూడా వేసుకుంటాను దీనిలోనే. ఇంకా మనం బజార్ నుంచి చిల్లీ సాసులు, టమాటా సాసులు కొనుక్కురాకుండా నేను ఇలా చేసుకున్నాను. అదిగోండి, చిల్లీ సాస్ వేస్తున్నాను. చాలా బాగుంది చిల్లీ సాస్ కూడా. మనం సాసులు కొనుక్కొచ్చుకున్నా మనం ఎప్పుడో ఒకసారి చేసుకుంటాం, అవి అంతే ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచుకోవాలి కదా. నాకేమో డేట్ దాని మీద డేట్ అయిపోతుందేమో అని భయం, అందుకని నేను ఎక్కువ కొనుక్కోను వాటిని. నేను ఇంట్లోనే ఇలా తయారు చేసుకుంటాను. చూడండి, ఆయిల్ బయట కనిపిస్తుంది, బాగా వేగినాయి కదా. ఇప్పుడు నేను 1 టేబుల్ స్పూను కార్న్ఫ్లోర్లో నీళ్లు కలిపి పెట్టుకున్నాను, ఉండలు లేకుండా కలుపుకోవాలి. దీన్ని కాగుతున్న ఈ సూప్లో వేసేసాను, ఈ సాస్ వాటిల్లో తిరమాతలో వేసేసాను. గ్రేవీ కోసం తెల్లగా ఉంటుంది కదా, చూడండి గ్రేవీ మనకు కావాల్సినంత కొద్దిగా నీళ్ళు వేసుకొని వేసుకోవాలి. ఈ ఉండల్ని కూడా ఈ గ్రేవీలో వేసుకొని కలపాలి. వేగిన ఈ క్యాబేజీని కూడా గ్రేవీలో వేసుకొని కలుపుకోవాలి. తర్వాత కొత్తిమీర వేసుకున్నాను, కొద్దిగా చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసుకున్నాను, కొద్దిగా స్పైసీగా ఉండాలని. ఈ మొత్తాన్ని ఒక స్పూన్ పెట్టి మనం పైకి కిందకి ఆ గ్రేవీ అంటేటట్టుగా ఈ చిల్లీ ఫ్లేక్స్ అన్నిటి కలిసేలాగా తిప్పుకోవాలి. అదిగోండి, అంతే అండి, మంచూరియా రెడీ అయిపోయింది. మంచూరియా రెడీ అయిపోయిందండి. యమ్మీ యమ్మీ మంచూరియా రెడీ. ఇంకా మనం ప్లేట్లోకి సర్వ్ చేసుకోవటమే, అంతేనండి. ఇది నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank.